అది తెలంగాణ రాజ్యాధికార విద్యార్థి సేన ఓపెనింగ్ కార్యక్రమం. మా పార్టీ జనరల్ సెక్రటరీ అయినటువంటి పల్లెబోయిన అశోక్ కుమార్ గారు, అశోక్ ముదిరాజ్ గారు అది ఆవిష్కరించడం జరిగింది. విద్యార్థి సోదరులారా, ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థగా, బీజేపీ పార్టీ అనుబంధ సంస్థగా, ఇంకో పార్టీ టీఆర్ఎస్ పార్టీ అనుబంధ సంస్థగా పనిచేసి రెడ్లు వెలమలకు వీళ్ళ కోసం పనిచేసినటువంటి మన విద్యార్థి లోకం మొదటిసారిగా మన కోసం మనం పనిచేసుకోవడానికి, మన వర్గాల కోసం పనిచేసుకోవడానికి విద్యార్థి విభాగం ఆవిర్భవించింది. ఈ విద్యార్థి విభాగంలో మీరు పని చేయాలనుకుంటే మీకు ఒక ఫోన్ నెంబర్ మీ ముందు ఉంచబోతా ఉన్నాం. ఈ ఫోన్ నెంబర్కు మీరు ఫోన్ చేయొచ్చు. విద్యార్థి తెలంగాణ రాజ్యాధికార విద్యార్థి విభాగంలో పనిచేయాలనుకునేటువంటి మిత్రులు ఫోన్ చేయాల్సినటువంటి నెంబర్ టిఆర్విఎస్, తెలంగాణ రాజ్యాధికార విద్యార్థి సేన. ఇందులో పనిచేయాలనుకునేటువంటి వాళ్ళు ఫోన్ చేయాల్సినటువంటి నెంబర్ 7989556702, రాజు గౌడ్. ఈ నెంబర్కు మీరు కాల్ చేయొచ్చు. 7989556702 ఈ నెంబర్ కాల్ చేయొచ్చు. తెలంగాణ రాజ్యాధికార విద్యార్థి సేనలో మీరు కూడా విద్యార్థి సైనికుడిగా పనిచేయడం కోసం మీరు ఈ నెంబర్ కాల్ చేసి మీ పేరును నమోదు చేసుకోవచ్చు. సో ఇది పార్టీకి సంబంధించినటువంటి అంశం. అయితే.